ఈ మధ్య కాలంలో రేవ్ పార్టీలు ఎక్కువవుతున్నాయి. సీరియల్ నటులతో పాటు సినిమా నటులు కూడా ఎక్కువగా ఇలాంటి పార్టీల్లో పాల్గొంటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. డబ్బు ఉన్న ప్రముఖులు, రాజకీయ నాయకులు సైతం ఇలాంటి పార్టీల్లో పాల్గొంటూ రచ్చ చేస్తున్నారు. పోలీసులకు చిక్కితే మాత్రం ఊచలు లెక్కబెడుతూ కేసుల నుంచి తప్పుకునేందుకు అనేక కష్టాలే పడుతున్నారు. అయితే షారుఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ ఖాన్ కూడా రీసెంట్గా ఇలాంటి రేవ్ కేసులోనే దొరికి కోర్టుల చుట్టూ తెగ తిరిగాడు. అప్పుడైతే ఈ వార్త తెగ వైరల్ అయింది. అయితే తాజాగా బెంగళూరులో రేవ్ పార్టీ జరిగింది. ఆ పార్టీకి అనేక మంది సెలబ్రిటీలు పాల్గొన్నట్టు తెలుస్తుంది. అయితే వాళ్ళు ఎవరెవరు, అసలు పార్టీ ఎక్కడ జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఆదివారం రోజు అర్ధరాత్రి రేవ్ పార్టీ జరిగింది. బర్త్డే పార్టీ పేరుతో జిఆర్ ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరగగా పోలీసులు దాడి చేశారు. వారికి వచ్చిన పక్కా సమాచారంతో దాడి చేయగా 100కు మంది పైగా పట్టుబడినట్టు తెలుస్తుంది. అందులో 25 మంది సినిమా నటులు అండ్ అమ్మాయిలు కూడా ఉన్నట్టు సమాచారం. అయితే ఇది మాత్రమే కాకుండా పార్టీల్లో పెద్ద ఎత్తున డ్రగ్స్, కొకైన్ దొరకగా స్వాధీనం చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. బెంగళూరులో జరిగిన ఈ రేవ్ పార్టీని హైదరాబాద్కు చెందిన వాసు అనే వ్యక్తి తన పుట్టినరోజు వేడుకలకు జరిపినట్టు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా హైదరాబాద్కు చెందిన గోపాల్ రెడ్డి పేరిట ఆ ఫామ్ హౌస్ ఉందట. ఏపీకి చెందిన ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ పేరిట కారు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కేసు నమోదు చేసుకున్నప్పటికీ సిటీ ఎలక్ట్రానిక్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలోనే ఘటనా స్థలంలో 15 గ్రాముల MDMA, కొకేన్తో పాటు మెర్సిడెస్ బెంజ్, ఆడి, జాగ్వార్ సహా 15 ఖరీదైన కార్లు, పలు వస్తువులను స్వాధీనం చేసుకున్నారట. అయితే ఈ పార్టీలో తెలుగు నటి హేమ కూడా పాల్గొన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. కానీ పూర్తిగా విచారణ సాగే వరకు ఈ పార్టీలో ఎవరెవరు పాల్గొన్నారనేది మాత్రం తెలీదు. చూడాలి మరి ఈ కేసులో ఎంతమంది పాల్గొన్నారనేది. అయితే రీసెంట్గా హేమ అయితే ఒక వీడియోను రిలీజ్ చేసింది. నేను అక్కడ లేను, నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లో చిల్ చేస్తున్నాను అంటూ ఒక వీడియోనైతే వదిలిపెట్టింది సోషల్ మీడియాలో. అయితే పోలీసులు వదిలిన ఫోటోలో ఆమె డ్రెస్ అండ్ ఆమె చేసిన వీడియోలో ఉన్న డ్రెస్ రెండూ ఒకటే కావటంతో ఆమె అబద్ధం చెప్తుందనే వార్త కూడా వైరల్ అవుతుంది. కానీ దీనిని మాత్రం కన్నడ పోలీసులు ఆమె మా దగ్గరే ఉందని, ఆమె తప్పుడు సమాచారం బయటకు వదులుతుందని అయితే ఖండించారు ఆ వార్తలను. అయితే నిజంగా హేమ నిజంగానే తప్పుడు సమాచారం ఇచ్చిందో ఇంకొన్ని రోజుల్లో అయితే తెలిసిపోతుంది. అంతేకాకుండా హీరో శ్రీకాంత్పై కూడా రూమర్లు వచ్చాయి. ఈ విషయం తెలిసిన శ్రీకాంత్ అయితే తను కూడా ఒక వీడియోని రిలీజ్ చేశారు.
నేను హైదరాబాద్లో మా ఇంట్లోనే ఉన్నాను, ఆ వీడియోని చూసి నేనే షాక్ అయ్యాను అంటూ ఒక వీడియోనైతే రిలీజ్ చేశాడు. అతను చూడడానికి అచ్చం నాకులాగే ఉన్నాడు, కానీ నేను మాత్రం మా ఇంట్లోనే ఉన్నాను. ఈ రూమర్స్ ఎవరు నమ్మొద్దని అయితే వీడియోనైతే రిలీజ్ చేశాడు. ఇది మాత్రం శ్రీకాంత్ చెప్పింది అక్షరాల నిజమనే తెలుస్తుంది. అయితే ఆ వ్యక్తిని చూస్తే మాత్రం సేమ్ శ్రీకాంత్ అండ్ జానీ మాస్టర్లా ఉండడం విశేషం. అతను ఫేస్కి షర్ట్ పెట్టేసుకోవడం వల్ల ఫేస్ అనేది కనిపించడం లేదు. సో చాలామంది ఆ ఫేస్పై అయితే రూమర్స్ అయితే వచ్చాయి. ఈ విషయం గురించి తెలుసుకున్న జానీ మాస్టర్ కూడా తాను కూడా ఒక వీడియో అయితే రిలీజ్ చేశాడు. నేను గత 2 రోజులుగా హైదరాబాద్లోనే వాలవ్ మధ్య తీరిక లేకుండా నా వ్యక్తిగత పనుల్లో బిజీగా ఉన్నాను. నేను ఎవరితోనూ ఎక్కడా ఏదో కనిపించానని పుకార్లు రేపుతున్నారు. మా జనసేన పార్టీని జనసేనాని ఉద్దేశించి నోటికొచ్చినట్టు రాస్తున్నారు అని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. అంతేకాదు, నేను ఆదివారం రోజున తెలుగు సినిమా పరిశ్రమ ఘనంగా జరుపుకుంటున్న డైరెక్టర్స్ డే ఈవెంట్లో నేను పాల్గొన్నాను. అలాగే సోమవారం నా స్నేహితుడిని కలవడానికి హాస్పిటల్కి వెళ్ళాను. ఇప్పటి వరకు నేను అసోసియేషన్ కార్యక్రమాల్లో బిజీగా ఉన్న నేను బెంగళూరులో ఎలా ప్రత్యక్షమయ్యానో, ఈ వార్తని ఎలా పుట్టించారో మతిలేని మహారథులకే తెలియాలి అంటూ ఒక పోస్ట్ని అయితే రిలీజ్ చేశారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి.